నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ avinash das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ.
ఎవ్రీ థర్టీ ఇయర్స్ కి మీరు బోర్డు మీద మెన్షన్ చేసినట్టుగానే డెఫినెట్ గా మార్పు ఉంటుంది. థర్టీ ఇయర్స్ ఒక సైకిల్ లాగా కన్సిడర్ చేస్తూ ఉంటారు. శని కూడా మారబోతున్నాడు డెఫినెట్ గా. టూ థౌసండ్ ట్వంటీ సెవెన్ లో రాసినట్టుగానే మేష రాశిలోకి వెళ్తారు శని. అయితే మీరు పక్కన కంట్రీస్ కూడా వేశారు, ఏంటి దీని అర్థం ఏంటి? మరి ఇప్పుడు next two thousand twenty seven తర్వాత ఎలా ఉండబోతుంది యావత్ ప్రపంచం అనేది ఒక్కసారి చెప్పండి.
Okay, first sixty seven to ninety seven ఒక generation,
Sixty seven to oh okay six seven
ninety seven మన parents generation, ninety seven to twenty seven ఇప్పుడు జనరేషన్, twenty seven to fifty seven ఇంకో జనరేషన్.
మన జనరేషన్ ఇప్పుడు నడుస్తున్నది.
ఇప్పుడు చెప్తా, మన పేరెంట్స్ జనరేషన్ చెప్తా. అప్పుడు ఏం జరిగేదంటే గవర్నమెంట్ జాబ్ ఉందా లేదా అబ్బాయికి,
అదే మేజర్ పాయింట్.
ఆ రోజుల్లో అదే గవర్నమెంట్ జాబ్ ఉందా లేదా, సరే ఫస్ట్ ఆప్షన్.
అవును,
సెకండ్ ఆప్షన్ ఏంది, వ్యాపారం ఉందా, కొబ్బరికాయల షాప్ ఉందా, సైకిల్ షాప్ ఉందా, ఈ రకంగా మాట్లాడేవాళ్ళు. అంటే వ్యాపారం ఉంటే ఏ వ్యాపారం చేసేవాడు, బి ఏదో ఒక వ్యాపారం ఉండాలి, ఒక షాప్ ఉండాలి.
ఏదో ఒక వ్యాపారం,
వ్యవసాయం, వ్యవసాయం ఎప్పటి నుంచో ఉండేది, వ్యవసాయం, వ్యాపారం, లేకపోతే గవర్నమెంట్ జాబ్ ఉందా లేదా. మోస్ట్ ఇంపార్టెంట్ నైంటీ సెవెన్ దగ్గర జరిగింది. నైంటీ సెవెన్లో మొబైల్ ఫోన్ అనేది వచ్చింది,
ఒక పెద్ద రెవల్యూషన్.
పెద్ద రెవల్యూషన్. యాక్చువల్గా నైన్టీన్ నైంటీలో ఫస్ట్ కంప్యూటర్ అనేది వచ్చింది, కానీ అర్లీ స్టేజెస్.
యా
నైంటీ సెవెన్లో మొబైల్ ఫోన్ చేతిలోకి వచ్చేసి కంప్యూటర్ యాక్టివ్ అయిపోయినాయి. నైంటీ సెవెన్లో సాఫ్ట్వేర్ స్టార్ట్ అయిపోయింది. అప్పుడు నుంచి ఇప్పుడు దాకా సాఫ్ట్వేర్ నడుస్తూనే ఉంది. కానీ మీరు ఒక విషయం గమనించండి, ఆ గవర్నమెంట్ జాబ్ ఫస్ట్ జనరేషన్ది ఇవాళ సెకండ్ జనరేషన్లో కూడా వాల్యూ ఉంది.
యా గవర్నమెంట్ జాబ్కి వాల్యూ ఉంది.
ఇప్పుడు సెకండ్ జనరేషన్కు ఉన్న సాఫ్ట్వేర్ జాబు రేపు థర్డ్ జనరేషన్లో కూడా ఉంటుంది. కానీ డిఫరెన్స్ ఏంటంటే ఆ రోజులు ఉన్న గవర్నమెంట్ జాబులు ఇవాళ కూడా అన్నీ ఉన్నాయి, పెద్ద గేమ్ మార్ పెరగలేదు. గవర్నమెంట్ జాబ్స్ అన్నీ గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయి, అదే సెక్రటరేట్ ఉంది. సాఫ్ట్వేర్ జాబ్స్ కూడా ఇప్పుడు శని రెండు వేల ఇరవై ఏడులో మేషంలో వెళ్ళిన తర్వాత ఆ సాఫ్ట్వేర్ జాబ్స్ అనేవి అక్కడికే ఆగిపోతాయి. ఫ్రెషర్స్కి కొత్త అవకాశాలు ఉండవు. ఉన్న జాబ్స్ సేఫ్, ఎవరి జాబ్స్ వెళ్ళవు. అదైతే నేను మీకు గ్యారంటీ ఇవ్వగలను. ఎందుకంటే ఫస్ట్ జనరేషన్లో చూసాం గవర్నమెంట్ జాబ్స్ ఇవాళకి ఉన్నాయి వాళ్ళవి, ఇవాళ కూడా మన పేరెంట్స్ అదే జాబ్లో ఉన్నారు. సో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా ఇప్పుడు ఆల్రెడీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు, వాళ్ళు కంటిన్యూ అయిపోతారు. కానీ నెక్స్ట్ జనరేషన్కి జాబ్స్ లేవు.
ఏఐ ఆల్రెడీ దాని ఇంపాక్ట్ స్టార్ట్ చేసింది.
ఇంపాక్ట్ స్టార్ట్ చేసింది.
సో టూ థౌజండ్ ట్వంటీ సెవెన్కి దాని బేస్మెంట్ వేసుకుంది ఆల్రెడీ.
ఏఐ అని కాదు, అవసరం ఉన్న టెక్నాలజీ వచ్చేసింది,
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది కదా,
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వచ్చేసింది. మనుషులు కూడా సరిపడ్డారు, ఇంకా అవసరం లేదు, టెక్నాలజీ అయిపోయింది. మీరు చూడండి, రావాల్సిన ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ అన్ని యాప్లు వచ్చాయి. ఇప్పుడు కొత్తగా ఏ యాప్ వచ్చినా వర్కౌట్ అవ్వదు.
వర్కౌట్ అవ్వదు.
అదొక బేస్కి వచ్చేసింది, సాచురేషన్ పాయింట్కి వచ్చేసింది. సో రెండు వేల ఇరవై ఏడు తర్వాత కొత్త రెవల్యూషన్ మొదలవుతుంది. ఇక్కడ డైవర్సిటీ అనేది జరుగుతుంది. డైవర్సిటీ అంటే ఇప్పుడు చెప్పుల షాప్ ఉంది, ఒకప్పుడు ఐదే బ్రాండ్లు అండి, బాటా, లొట్టో అంతే, రెండో మూడు అంతే. ఇప్పుడు ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయండి? పది ఇరవై, పది ఇరవై ముప్పై నలభై యాభై.
బోలెడు బోలెడు.
ఫ్యూచర్లో ఏంటంటే అసలు మీకు వేల కొద్ది బ్రాండ్స్ వచ్చేస్తాయి. అసలు జరిగేది ఏంటంటే ఒక కాలనీలో ముగ్గురు నలుగురు షూస్ తయారు చేస్తారు. అంటే మీ ఇంటి పక్కనే చవక ధరలో మంచి షూస్ దొరుకుతాయి. మీరు ఇంకా షాప్కి వెళ్ళి ఏ వేరే పెద్ద పెద్ద బ్రాండ్స్ కొనక్కర్లే. జాబ్స్ తగ్గిపోవడం వల్ల స్వయం కృషి, బిజినెస్ అనేది బాగా అభివృద్ధిలోకి వస్తుంది. ఇప్పుడు షూస్ అనేది మనం చూస్తే ఒకప్పుడు ఒక సెంటర్కి వెళ్ళి కొనేవాళ్ళం బట్టలు, షూజు. రేపు అలా ఉండదు, ఇంటింటికి షూస్ తయారు చేస్తారు, ఇంటింటికి బట్టలు తయారు చేస్తారు. టెక్నాలజీ అనేది బాగా ఎక్కువైపోయింది కాబట్టి చీరలు కూడా ఇప్పుడు చూస్తున్నాం మనం, చీరలు ఎలా అమ్ముతున్నారు లేడీస్, అలా రేపు షూస్ కూడా ఇంట్లో తయారు చేసి అమ్ముతారు.
అవునా?
అవును, ఫోన్స్ ఉన్నాయి, మీరు ఫోన్స్ బ్రాండెడ్ ఫోన్స్ కొనక్కర్లేదు. ఇప్పుడు మీరు చైనా పోతే ఒకడొకడు ఒక్కొక్క ఫోన్ వాడుతూ ఉంటాడు, వాడి ఇంట్లో తయారు చేసుకుంటాడు వాడు ఫోను, చిప్పులు వాడేసి. వాడికి కొత్త ఫోన్ అక్కర్లేదు, వాడు సిమ్ కార్డ్ కొనుక్కుంటాడు అంతే, వాడి ఫోన్ మాందే. సేమ్ రేపు ఇలానే ఫోన్లు ఫోన్లు మన లోకల్ బ్రాండెడ్ హైదరాబాద్ నుంచి ఒక యాభై వంద బ్రాండ్లు వచ్చేస్తాయి. మీరు చూడండి ఇరవై ఏడు కల్లా ఫోన్ల బ్రాండ్లు, బిజినెస్లు అంటే డైవర్సిటీ ఎక్కువ, బా మార్కెట్ బాగా డైవర్సిఫై అయిపోతుంది. ఒక నాలుగు ఐదు బ్రాండ్లు ఉన్నాయండి, ఐఫోను, శాంసంగ్. రేపు ఇలా అలా కాదు, అరే వాడు దిల్సుఖ్ నగర్ సందులో ఉంటాడు చూడాడు, బాగా తయారు చేస్తాడు రా.
ఇష్టం వచ్చినంత బ్రాండ్. ఇది బ్రాండా?
అప్పుడు అందరు దిల్సుఖ్ నగర్కి వెళ్ళి అక్కడ ఆ ఫోన్ కొనుక్కొస్తారు. అంటే బిజినెస్ అనేది బాగా విస్తరించబోతుంది. బిజినెస్ ఒకటి, రైతు ఒకటి. రైతుకి డాక్టర్కి ఎప్పటికీ ప్రాబ్లం రాదు. మెయిన్ ఏంటంటే రాకూడదు కూడా, కరెక్ట్.
రాకూడదు కూడా వాళ్ళిద్దరు.
సో బిజినెస్ మెయిన్గా జరిగేది ఏంటంటే బిజినెస్ అనేది పెరుగుతుంది. మనం ఇప్పుడే చూస్తున్నాము, పల్లీలు అమ్మేవాడు, ఆమ్లెట్ అమ్మేవాడు, రోడ్డు మీద ఇడ్లీ దోశ అమ్మేవాడు తెగ సంపాదిస్తున్నారు. మొన్న నిన్న కుమారి ఆంటీ అని న్యూస్ ఛానల్లో చూసాము, ఆమె రోజుకి లక్ష రూపాయలు సంపాదిస్తుందంట.
<laughs> రోజుకి లక్ష.
కుమారి ఆంటీ వారు రోజుకి లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు కుమారి ఆంటీ వాళ్ళు. పల్లీలు అమ్మేవాడు రోజుకి మూడు వేలు సంపాదిస్తున్నాడు. అంటే ఇప్పుడు మార్పు, రేట్లన్నీ మారిపోతాయి మీకు. ఇప్పుడు జెమ్ స్టోన్ కావచ్చు, ఆస్ట్రాలజీ కావచ్చు, వాస్తు కావచ్చు, మొత్తం ప్రతి దాని రేటు మారబోతుంది. రెండు వేల ఇరవై ఇరవై ఏడుకి ఫస్ట్ ఫుడ్ రేటు పెరగబడుతుంది.
ఫుడ్ పెరుగుతుందా?
ఫుడ్ రేటు పెరగబడుతుంది, అదైతే guarantee. Food rate already M S P government decide చేయబోతుంది. ఫార్మర్కి కూడా, రైతుకు కూడా ప్రాఫిట్ వచ్చేటట్టు రేట్లు పెరగబోతున్నాయి.
ఫార్మర్కి డబ్బులు వస్తే అది మంచి పరిణామమే.
మంచిదే, మంచి పరిణామమే.
యా,
ఇప్పుడు కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు వంద నూట యాభై ఉంది. రేపు ఫ్రాంక్గా చెప్తున్నా రెండు వందల యాభై కూడా వెళ్ళొచ్చు, మూడు వందలు కూడా వెళ్ళొచ్చు.
గవర్నమెంట్
రెండు వేల ఇరవై ఏడులో ఏం జరుగుతుందంటే ఫుడ్ రేటు పెరుగుతుంది. ఈ బట్టలు కావచ్చు, ఫోన్ కావచ్చు, ఈ రేట్లన్నీ మారిపోతాయి. ఫ్రాంక్గా చెప్పాలంటే తగ్గిపోతాయి. ఎక్కువ మంది సప్లై చేస్తున్నారు కాబట్టి కాంపిటీషన్ పెరిగి రేట్లు పడిపోతాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ చూసేవాళ్ళం, ఒకప్పుడు ఫోన్లు, ఇప్పుడు ఫోన్లు రేట్లు, ఇప్పుడు ఐదు వేలు పదివేలకే ఫోన్లు వస్తున్నాయి, మంచి మంచి ఫోన్లు వస్తున్నాయి. అప్పుడు చూస్తే ఐదు వేలకి పిచ్చి పిచ్చి ఫోన్లు వచ్చేవి ఒకప్పుడు. రేట్లన్నీ మారబోతున్నాయి అండి.
ఉన్నాయి, కాస్ట్ కూడా ఉంది. ఫోన్లు లక్ష యాభై వేల ఫోన్లు కూడా ఉన్నాయి, ఐదు వేలలో మంచి ఫోన్లు కూడా ఉన్నాయి.
మంచి ఫోన్లు కూడా ఉన్నాయి.
That's what you meant to say.
అంటే బేసిక్గా టెక్నాలజీ పరంగా నేను చెప్తే, ఒకప్పుడు మీరు four G five G phone కొనాలంటే కొంచెం కాస్ట్ ఉండేది, ఇవాళ చాలా తక్కువకే వచ్చేస్తుంది ఆరేడు వేలకి.
Cost ఉండేది. కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
సో మీకు రేపు అన్ని ప్రైజెస్ అంటే అన్ని అందరు సమానం అయిపోతారండి. ఇప్పుడే చూస్తున్నాం, ఒక డ్రైవర్ కావచ్చు, ఒక ఇంజనీర్ కావచ్చు, ఒక మెకానిక్ కావచ్చు, ఒక పానీపూరి బండి వాడు కావచ్చు, అందరి ఇన్కమ్ సేమ్ ఉండబోతుంది. Shani is going to change everything and every one. ప్రతి ఒక్కరి శాలరీ ఆల్మోస్ట్ సేమ్ ఉంటుంది మీకు. ఇప్పుడే చూస్తున్నాం
Almost మరి అట్లా సేమ్ ఉంటే ఇంకెక్కడ మనకి పోటీ ఎక్కడ ఉంటుంది? లేకపోతే ఎక్కువ సంపాదించే వాడికి ఆ ఇంట్రెస్ట్ ఉండదు కదా.
దాన్ని వ్యాపారం చేస్తూ, అదే చెప్తున్నా, దాన్ని వ్యాపారం చేసుకుంటే మనకు బాగా సేల్స్ వస్తుంది. అంటే సింపుల్ చెప్తాను, ఇప్పుడు మీరు పల్లీలు అమ్ పల్లీలు అమ్మే లేకపోతే ఒక ఇడ్లీ దోశ అమ్మే షాప్లో ఉన్నారు, తయారు చేసేవాడికి ఒక శాలరీ ఉంటుంది, కానీ అమ్మేవాడికి ప్రాఫిట్ ఉంటుంది బిజినెస్ మీద.
అవును,
సో బిజినెస్ చేసేవాడికి రేపు మార్జిన్ అనేది మిగులుతుంది, జాబ్ చేసేవాడికి మినిమం మార్జిన్ ఉంటుంది.
రైట్.
రేపు జాబ్ చేసేవాడు
బిజినెస్ వైపు వెళ్ళాలి అని అంటున్నారు ఎండ్ ఆఫ్ the day.
వెళ్ళడం కాదు, ప్రపంచం వెళ్ళిపోతుంది, మీరు కూడా వెళ్తారు, మనం కూడా వెళ్తాం.
అదే మనం కూడా వెళ్తాము, మనం ఎంత ఇన్నోవేటివ్ గా బిజినెస్ చేస్తున్నాం అనేది matters.
Matters, everything will become business.
right.
ఇప్పుడే మనం చూస్తున్నాం, సొంత యూట్యూబ్ ఛానల్స్ కూడా వచ్చేసాయి ఆల్మోస్ట్.
అయ్యో, ప్రపంచాన్ని ఏలుతున్నాయి YouTube channels. Yeah,
news channels కన్నా టీవీ ఛానల్స్ కన్నా యూట్యూబ్ ఛానల్సే ఎక్కువ చూస్తున్నారు.
కరెక్ట్.
యూట్యూబ్ ఛానల్ అంటే ఇంట్లో ఒక కూర్చొని కెమెరా ముందు పెట్టి చేస్తున్నారు. ప్రతిదీ ఇండివిజువల్ చేతిలోకి వెళ్ళిపోతుంది, ఒక గ్రూప్లో కాకుండా ఇండివిజువల్ చేతిలోకి వెళ్ళబోతుంది.
పవర్ అనేది కూడా ఒకప్పుడు మనం చూసాము, డబ్బులు రాజకీయ నాయకులు ఇచ్చి డిసైడ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రజల చేతిలోకి వెళ్ళబోతుంది, ఎందుకంటే డబ్బు రాబోతుంది ప్రజల చేతిలోకి. సో ఎలక్షన్ ఓటింగ్ కూడా అభిమానం మీద జరగబోతుంది ఫ్యూచర్లో ట్వంటీ సెవెన్ తర్వాత. ఇప్పుడు రిజల్ట్ ట్వంటీ ఫోర్ రిజల్ట్ వేరు, ట్వంటీ eight result వేరు.
Twenty seven ఓ
ట్వంటీ ఫోర్లో వచ్చిన నాయకుడు ట్వంటీ ఎయిట్లో రాడు. చూడండి మీరు, నైన్టీన్లో వచ్చిన నాయకుడు ట్వంటీ ఫోర్లో రావచ్చు, ట్వంటీ ఫోర్లో వచ్చిన నాయకుడు ట్వంటీ ఎయిట్లో రాడు. శని మార్పు జరుగుతుంది. శని అంటే ఇంపాక్ట్ మీరు చూస్తే వెస్ట్ యుఎస్ఏ, భారీ ఇంపాక్ట్ యుఎస్ఏ మీద పడబోతుంది. యుఎస్ఏ కొంచెం టర్బులెన్స్లోకి వెళ్తుంది, కొంచెం టైం పడుతుంది దానికి అడ్జస్ట్ అవ్వడానికి. దానివల్ల సాఫ్ట్వేర్ రంగం కొంచెం ఇటు అటు అవ్వచ్చు, కానీ కొత్త ఉద్యోగాలు కొంచెం ప్రాబ్లం, కానీ పాత ఉద్యోగాలకైతే ఏమి కాదు. ఎందుకంటే శని పాత, శని అంటే ఓల్డ్, సో ఓల్డ్ జాబ్స్ని ఏం చేయడు, కానీ కొత్త జాబ్స్ రాకుండా ప్రాబ్లం స్లో చేస్తాడు.
రాకుండా స్లో చేసేస్తాడు.
సో వచ్చే జనరేషన్ కొంచెం బిజినెస్ వైపు చూసుకోవాలి ఇంకా. సో అదొకటి. ఇంకా మనం మాట్లాడుకుంటే సన్ అంటే జపాన్, మర్క్యూరీ అంటే చైనా, కుజుడు అంటే బ్రాజిల్, జూపిటర్ అంటే టిబెట్, వీనస్ అంటే థైలాండ్, మూన్ అంటే రష్యా, రాహుకేతు అంటే అద్భుతమైన జీవితాలు ఆఫ్రికా, అంటార్క్టికా. ఏ గొడవ ఉండదు, హ్యాపీగా బతుకుతూ ఉంటారు,
What you mean?
అన్నం తింటారు, నిద్రపోతారు, ఏ ప్రాబ్లం ఉండదు వాళ్ళకి.
అంటార్క్టికాలో అసలు లైఫ్ ఉందా?
ఉంది ఉన్నారు, ఐదు వేల మంది ఉంటారు అంటార్క్టికాలో.
ఓకే, ఆఫ్రికాలో it is tough no to live.
but అన్నం తినడం, అన్నం దొరుకుతుంది, కష్టపడతారు, నిద్రపోతారు, అంతే, ఇంకేం ఉండదు. చాలా సింపుల్గా ఉంటుంది లైఫ్. యాక్చువల్గా ఈ లైఫ్ చాలా సింపుల్గా ఉంటుంది, మిగతా అన్ని కష్టాలు యాక్చువల్గా.
Oh come on, right.
no, ఇది వైరాగ్యం అంటే ఇదే కదా, వైరాగ్యం అంటే ఇదే కదా.
India ఎక్కడుంది? What ever, India ఎక్కడుంది?
ఇండియా మీరు జూపిటర్ వేసుకోవచ్చండి. మనం ఆల్రెడీ చెప్పాము, మన దేశము సనాతన ధర్మం బాగా బాగా పెరగబోతుంది, అద్భుతంగా సనాతన ధర్మం వెళ్ళబోతుంది.
రైట్. సో పెను మార్పు అనేది ఉండబోతుంది టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ తర్వాత అని చెప్తున్నారు.
టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ తర్వాత సింపుల్గా చెప్పాలంటే పెను మార్పు రైతు.
Wow, beautiful, let's welcome. <laughs> Right అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much. నమస్తే.